Mystic vibration numerology. మన పేరులో ఏ అనే అక్షరం ఎన్నిసార్లు వచ్చినా బాగుంటుందా? కొంతమందికి ఒక పేరులో ఒకసారి ఏ రావచ్చు, రెండు సార్లు రావచ్చు, ఒక్కొక్కసారి ఐదు సార్లు కూడా ఏ రావచ్చు. అర్థం ఉంటుందండి ఐదు సార్లు ఏ వచ్చింది అంటే. ఇక్కడ మీరు చూడాల్సింది పేరులో కనుక రెండు పదాలు ఉన్నట్లయితే మొత్తం పేరులో ఎన్ని ఏలు ఉన్నాయని కాదు చూడాల్సింది, ఒక పదంలో ఎన్ని ఏలు ఉన్నాయి. కాబట్టి ఒక పదంలో నాకు తెలిసి మ్యాక్సిమం రెండు కానీ మూడు కానీ ఎంతకంటే రావు. ఒకవేళ మనం న్యూమరికల్ కరెక్షన్ చేసుకుని వేస్తే కనుక నాలుగు ఏళ్ళు దాకా రావచ్చు. బట్ రెండు పదాల్లో కలిపి ఆరు ఏడు సార్లు ఏ వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. బట్ ఆ రావటం అనేది రెండు పదాలు కాబట్టి అక్కడ ఆరు టోటల్ అనేది వర్క్ కాదండి. దీంట్లో మూడు ఉండొచ్చు, దాంట్లో మూడు ఉండొచ్చు, లేకపోతే మొదటి పదంలో నాలుగు ఏళ్ళు ఉండొచ్చు, తర్వాత పదంలో రెండు ఏళ్ళు మాత్రమే ఉండొచ్చు. కాబట్టి మొత్తం అంతా పేరు ఒకటే కదా అనుకునే కంటే కూడా రెండు పదాలు ఉన్నాయి కాబట్టి రెండు పదాలు ఇంటర్లింక్ కాబట్టి ఏ పదానికి ఉండే శక్తి దానిదే, ఏ పదంలో ఉండే ఏలు దానివే. సింగిల్గా ఉండే ఒక పేరులో నాలుగు ఏలు వస్తే ఖచ్చితంగా అండి ఆ పేరుకి ఏదో ఒక శక్తి అయితే వచ్చేస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలండి. కాబట్టి ఏలు ఎక్కువ వచ్చినాయా తక్కువ వచ్చినాయా, నా పేరులో ఏలు వేసేయండి అంటే అలా వేస్తే రావు. న్యాచురల్గా వచ్చే ఏలుకి ఉన్న బలం వేరు, మనం పెట్టినప్పుడు వచ్చే ఏలు ఉన్నప్పుడు బలం వేరు. ఇది గుర్తుపెట్టుకోండి. అందుకే ఎక్కడో ఏదో చదివినప్పుడో విన్నప్పుడో చూసినప్పుడో అది మన పేరులో లేదు అని కంపారిజన్ చేసుకోవటం ఓకే, నేను కాదన్ను. కానీ అది మీకు పడుతుందా లేదా అని చూసేదెవరు? ఒక న్యూమరాలజిస్ట్. వాళ్ళకి తెలీదా మీ పేరులో ఎన్ని ఏళ్ళు ఇవ్వాలో? వాళ్ళకి తెలీదా మీ పేరు ఎలా ఉండాలో? మనకి చేతనైతే భగవంతుడికి కూడా సలహాలు ఇవ్వగలమండి, ఇచ్చేస్తాం కూడాను. అంతటి ఘనులం మనం. కాబట్టి ఎవరి పని వాళ్ళని చేయనివ్వండి. మీ పేరులో ఎన్ని ఏళ్ళు ఉండాలా డిసైడ్ చేసేది మీరు ఎంచుకున్న న్యూమరాలజిస్ట్. మీ పేరు ఎలా ఉండాలి డిసైడ్ చేసేది మీరు ఎంచుకున్న న్యూమరాలజిస్ట్. మీరు ఇష్టమై ఇచ్చిన పేరు బాగుంటే కరెక్షన్ చేసి ఇచ్చేది కూడా ఒక న్యూమరాలజిస్టే. అది కూడా మనమే చేద్దాము అనుకుని మీరు చేసినప్పుడు దానివల్ల వచ్చే నష్టాలు కష్టాలు మీవి మాత్రమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.